అన్నీ మొత్తం చెప్తా.
నేను పొద్దున డబ్బులు మీరు అడగక ముందుకే పెట్టినా కదా పెద్దయ్య. నేను పైసలు పెట్టలే, ఇద్దరికి ఇచ్చిపోయినా.
అరే ఇచ్చినావు, 10 రూపాయలు ఇచ్చినావు.
ఇయ్యలేదా? ఆ.
నువ్వు మనిషివే. మరి జంతువు రూపు కూడా కనబడ్డప్పుడు చెప్పాలా దైవం
నేను మీరు అడగనా, మిమ్మల్ని చూసే నాకు అట్లా అనిపించి పెట్టిన.
ఒక 100 ఒక 100 ఇస్తావని నా బాధ కాదు.
అబ్బా, నేను ఇక 20 రూపాయలు ఇస్తా.
వద్దు వద్దు, 20 రూపాయలు ఏమవుతాయి?
మూడు అక్షరాలు తీసుకుంటా, మూడు పెడతా. అమ్మవార ఆదిశక్తి.
ఓ బిచ్చగా.
ఏ బిచ్చం లేదు పెద్దయ్య, ఇక 30.
అందరు రావాలి.
అంత దూరం అందుకోలేదు.
కానీ మేము బతకమని అనుకుంటాం.
కోరిక ఉంది నీ కడుపులో.
మాకు డబ్బు గురించి కాదన్నా, ఇగో అందరూ బాగుంటే సమాజంలో మేము బాగుంటాం.
గవర్నమెంట్ సొమ్ము తినేది ఉంది కానీ నీకు ఒకటి పోతు జీవి వచ్చింది.
మనిషికి భూమి పట్ల లేదు, అర్థమైందా? ఒకటి అనుకున్నది ఒకటి చెప్తా.
దూర ప్రయాణంలో అనుకుంటే జరుగుతుంది.
నీకు జీవులు ఎంతమంది వచ్చేది
అమ్మ వేరే దేశంలో
50 పెట్టరాదులే.
వద్దనే నువ్వు వద్దన్న పని చేయకుండా
బిడ్డ సమ్మక్క నేను తల్లి 100, పిల్లలు 100, 200, కుటుంబం మొత్తం చెప్పాలి.
కానీ ఒక్కొక్కసారి కూడా ఒక్కొక్కసారి గట్టి దెబ్బ ఎదురు నాలుగు డబ్బులలో కూడా మునిగేది కదా.
ఉందా 100?
ఇప్పుడు బాగా తయారయ్యింది.
ఉంచుకొని బాధపడుతుంది. ఆయన బట్ట
ఆడ జీవితాలు
పెట్టు.
ఇట్లా ఏది
ఏ 100 పెట్టాం తొందరగా. ఓకే, ఇంకా కామెడీ కదా, కామెడీ లేదండి, పెట్టు.
కడపలో పుట్టుకోరా.
సమ్మక్కది 100, 100.
ఆడజీవి రావాలి. వచ్చిందా? రెండు పోతులే వచ్చింది అంతేనా? ఒక ఆడజీవి రావాలంటున్నా విన్నావా? ఆడజీవి వస్తే ఇప్పటి వరకు పెళ్లి బలం అయిపోయేది. కాకపోతే ఇప్పుడు మగపిల్లలు కాబట్టి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలని
శ్రీనివాస్ అంటే పులి వరకు ఇప్పటికైనా శ్రీనివాస్ అంటే దండోళ్ళకి దంగలే, ముండోళ్ళకి
భగవంతుడు వాడు మీ అందరూ ఉంటాడు కానీ బిడ్డ, పళ్ళు మాత్రం లేకుండా అయిపోయింది.
పట్టుదలతోనే ముందుకు
చెడు మాత్రం కొంత నడుస్తుంది.
ఇప్పటికైనా శ్రీనివాసరెడ్డి అంటే మూడు విధాల కష్టం. ఒకటి మూడు కష్టం, కుటుంబాన్ని పట్టుకుని ముందుకు రావాలి. ఒకటి కౌంటర్ షీట్ లాగా బిజినెస్ వల్ల ముందుకు రావాలి, అర్థమైందమ్మా? రెండోది అమ్ముడు కొనుడు, దాంట్లో మూడు విధాల కష్టం వచ్చింది.
సమ్మక్క ఏం పోతే ఏం లేదు. విన్నావా? కొద్దిగా ఏముందంటే దరిద్రం ఒకటే ఉన్నది. దరిద్ర నామస్మరణ రాజువారి దీక్షతో కొంచెం దరిద్రం ఉంది కానీ ఏం లేదమ్మా. విన్నావా? అన్నానికి లోటు లేదు. అనుకున్న పనులు పిల్లగాళ్ళ కడుపులో పుట్టిన వారు కొంత బయట దేశంలో పోవాలని కోరిక. విలువైన పని చేయాలి, ఇలువైన పని చేయాలి, బలమైన స్థానంలో అడుగు పెట్టాలని కోరికలు మీకు. నిజమా అబద్ధం? మరి బలమైన స్థానాలు ఉన్నాయి, బలమైన పనులు చేస్తారు. ఏ పని చేసినా కానీ మీరు ముందుకు వచ్చేది ఉంది. మీరు మాత్రం కొద్దిగా తొందరపడకండి. మీ చేతికుంట మాత్రం ఒకరికి డబ్బులు ఇవ్వకూడదమ్మా.
హలో.
నమస్తే. అంత బాగా నాన్న, అంత బాగా, మీరు అంత బాగా.
ఇద్దరు కలిసి 50 ఇచ్చి చెప్పించుకుంటారు. రజ్జి అక్క 200 ఇచ్చిన, ఏం చెప్పు.
మరి నీకు బేరం లేదు, ఏమీ లేదు, రమ్మన్న కదా, నువ్వు రాకుండా ఉంటే ఎట్లా?
నిమ్మకాయ పెట్టు స్వామి.
సరే. అదే అదే.
ఇలా ఏం పెట్టద్దు.
సరే కానీ నువ్వు రా.
అమ్మవారు బండారం సపోతున్నావు. అమ్మవారు బండారం మీద స్నానం చేయి పొద్దుగాలమ్మ. ఇవాళ ఏమవారం? ఆదివారం. సోమవారం నాడు, మంగళవారం కట్టకూడదు, తప్పితే బుధవారం కట్టాలి. సోమవారం లేచి ఇంత పసుపుతో ఇంత బొట్లు పెట్టి,
కలవాలి, నువ్వు బాగుపడతావు అని చెప్పిన. కొద్దిగా ఆగు, పని మీద ఉన్నా.
పెట్టి నీకు ఎక్కడుందో గుమ్మడికాయ ఈశాన్య మూల గుమ్మడికాయ ఉంది కదా, ఆడ కట్టు.
తిన్నావా తల్లి? కొట్టక.
అంటే ఇది ఎప్పుడైనా కట్టొచ్చా అండి?
మీ పిల్లల వల్ల మంచిగా ఉందిరా.
రేపే కట్టాలా?
లేదు, సోమవారం కట్టు, బుధవారం కట్టు, తప్పితే
పిల్లగాళ్ళు కూడా కొంత అనుకున్న స్థానంలో అడుగు పెడతారు.
అంటే ఒక 10 వారం
బేస్తవారం
అమ్మ నాన్నకు బువ్వ పెట్టే వాళ్ళే ఉన్నారు.
రోజులకి అట్లా కట్టొచ్చా?
కట్టొచ్చు.
విన్నావా? చాలా మంచిగా ఉంది. కానీ మళ్ళీ ఒక గూడు కూడా నిలబెట్టేది కూడా వస్తుంది మీ పిల్లల వల్ల. గూడు నిలబెడతారు.
జై అమ్మవారు.
అనుకున్న స్థానం మంచిగానే ఉంది. కానీ ఇప్పటికైనా ఒక ఆడది నీ మీద బాగా చూపు, ఒక ఆడది చూపు ఎక్కువ ఉంది నీ మీద.
శ్రీ
విన్నావా?
కలిసిన ఒక ఆడదానికన్నా బాగుందిరా మీ మీద ఇసుక దెబ్బ పోట్లేదు. కానీ ఇప్పటికైనా మీరు మంచిగా పోయినా కొంత చెడు తయారైతుంది. మీ కొయ్యరాజుల మాట ఒక్కటే బండ మీద గీతేసినట్టే ఉంటుంది. కనుక ఆ చెల్లెకు చెప్పాలి, చేసుకున్న సారు దేవుడు, కానీ మధ్యలో కటకటాలు పోట్లేదు. మా కోతుల కొట్టడం బ్రాహ్మణుల భోజనమే.
మీ ఆయన.
నా తల్లి లక్ష్మి గల్లది, కన్న వాళ్ళకి మంచి పేరు, కొన్న వాళ్ళకి అదృష్టం. కానీ ఇప్పటికైనా ఇబ్బందులు పోవట్లే. కొమ్మ గురించి కొంత కోరికలు పెట్టారు, ఆగుతున్నాయి, ఆశలు ఆగుతున్నాయి. ఇట్లా గూకో తాత చెప్తారు ఒక్క నిమిషాలు గూకోరు తల్లి.
నొప్పి ఉంటుంది, కడుపులో నొప్పి ఉంటుంది అమ్మ, కడుపులో నొప్పి ఉంటుంది.
అమ్మా తల్లికాడికి వచ్చినాం,
డేట్ వచ్చినప్పుడు
ఈ తల్లికే చెప్పాలి, ఇసుక దెబ్బ పోవట్లేదు.
నీరసంగా
ఒక ఆడదానికి అన్న నజరు బాగా అవుతుంది తల్లి.
ఉండి హుషారు ఉండాలి.
నీకు రెండు విషయాలు చెప్తారు తల్లికి తగ్గుకో. అమ్మా ఇలా గ్రంథంలో చూసి చెప్తా, గ్రంథంలో
వద్దంటే.
ఇది ఒకటి అదృష్టం కనుక్కో. ఇగో తల్లి ముడిపిత్త సమ్మక్కది ఒకటి గుమ్మాన్ని కట్టుకో, నీకు ఎక్కడైపోయినా విజయం ఉంటుంది. అరికాలం ఉన్నాడు.